సమయం ఇది సమాధాన సమయం, సమాధాన సమయం.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? జీవం కలిగిన దేవుడు ఉన్నారు అనేది మనకి ఎప్పుడు తెలుస్తుందో తెలుసా? మన జీవితాల్లో మనం కన్నీరు కార్చిన కరుణించేవారు మన జీవితాల్లో లేరు. మనం బయటకి ఎంత బలంగా మనం కనపడ్డా కన్నీళ్లు మాత్రం మనం ఆపుకోలేము. కానీ మనల్ని కన్నీళ్లు తుడిచే దేవుడు, మనల్ని కరుణించే దేవుడు జీవం కలిగిన యేసు ప్రభు వారు ఉన్నారు అనే ఆత్మీయ సత్యాన్ని మనం తెలుసుకోవాలి అని అంటే ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు, వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మా ప్రియులు, మా ఆప్తులు మిస్టర్ అండ్ మిస్సెస్ యోబు గారు, పి శాంతకుమారి గారు, వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి మా ప్రియులు, మా ఆప్తులు, నా తల్లిదండ్రులు సమానులైన యోబు గారిని, శాంతకుమారి గారిని తీసుకొని వస్తున్నాం తండ్రి. మీ ద్వారా ప్రేరేపింపబడి ప్రభా, సొంత కుమారుల వలె మేము చేస్తున్న యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహిస్తున్న విధానాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. కరుణించే దేవుడు ఉన్నారు అని ఆత్మీయ అనుభవంలోకి నడిపించే అవకాశాన్ని కుటుంబం దయచేస్తున్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు. యోబు గారిని, శాంతకుమారి గారిని నిండుగా మెండుగా దీవించండి. వారికి ఇచ్చిన సంతానము ప్రభా, వారి కుమారుడు అనిల్ కుమార్ ప్రభా మీ సన్నిధిలో ఉన్నారు. మిగతా బిడ్డలు ప్రభా శామ్యుల్ రవికిరణ్ గారు, జ్యోతి రత్నకుమారి గారు, కుమార్ రాజు గారు, నళిని గారు, వీరి కొరకే మేము ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం తండ్రి. కుమార్ రాజు గారికి ప్రభా జాబ్ సెటిల్మెంట్ కొరకే, అదేవిధంగా కుటుంబం అంతా లోతైన రక్షణానుభవం కొరకే, గ్రాండ్ చిల్డ్రన్ కొరకే, వారి మంచి భవిష్యత్తు కొరకే, ఉన్న ప్రతి ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ కుటుంబాన్ని, కుటుంబంలో ఉన్న ప్రతి బిడ్డల్ని, శామ్యుల్ రవికిరణ్ గారిని, జ్యోతి రత్నకుమారి గారిని, కుమార్ రాజ్ గారిని, నళిని గారిని నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించండి. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానం, ఆజ్ఞ, సూక్తి తండ్రి, నీవికనే మాత్రము కన్నీళ్లు విడువవు. ఆయన నీ మొర్ర విని నిశ్చయముగా నిన్ను కరుణించును. ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరం ఇచ్చెదను. యెషయా గ్రంథం ముప్పై అధ్యాయం పంతొమ్మిదో వచనం. ఆజ్ఞ మెలకువగా ఉండుడి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహారో అధ్యాయం పదమూడవ వచనం. సూక్తి, ఆయన కన్నీళ్లు దాటి వెళ్లే మార్గాన్ని మీరు చూడలేకపోతే ఆయన హృదయాన్ని నమ్మండి. If you can't see his way past the tears, trust his heart. తండ్రి, ఈ సూక్తి మా జీవితంలో ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి ప్రభువా, ఈ వాగ్దానం మా కన్నీళ్లు చూచే దేవుడివి, మమ్మల్ని కరుణించే దేవుడి, మా మాట వినగానే మాకు ఉత్తరం ఇచ్చే దేవుడు ఉన్నారు అనే ఆత్మీయ అనుభవంలోకి నడిపింపబడి ఈ వాగ్దానం మా అందరి జీవితాల్లో నెరవేర్చమని, వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని, ఈ కుటుంబాన్ని యోబు గారు, శాంత కుమారి గారు, వారి బిడ్డలని మీరు దీవించి ఆశీర్వదించి వాగ్దానం స్వతంత్రించుకున్న ఆత్మీయ అనుభవంలోకి నడిపించమని యేసు నామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
పగిలిన హృదయముతో పాడినా, పగిలిన హృదయముతో పాడినా, విరిగిన మనసుతో వేడిన వింటాడు దేవుడు ఆ ప్రార్థన, గైకొంటాడు నీ సమర్పణ. ఆ పగిలిన హృదయముతో పాడిన, విరిగిన మనసుతో వేడిన, పగిలిన హృదయముతో పాడిన. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడినా అక్కడ ఉండును ఆ దేవుని సన్నిధి. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడినా అక్కడ ఉండును ఆ దేవుని సన్నిధి. ఒక్క మనసుతో ఇద్దరు వేడినా, ఒక్క మనసుతో ఇద్దరు వేడినా నిక్కముగానది ఇలా నెరవేరును. పగిలిన హృదయముతో పాడినా, పగిలిన హృదయముతో పాడినా, విరిగిన మనసుతో వేడినా వింటాడు దేవుడు ఆ ప్రార్థన, గైకొంటాడు నీ సమర్పణ. ఆ.
మన జీవితంలో ఏ సమస్య ఉన్నా, ఏ కన్నీరున్నా, ఏ బాధ ఉన్నా మనుషుల చేతుల్లో పెట్టకూడదు. మనం ఎవరి చేతుల్లో పెట్టాలి? దేవుడి చేతుల్లో. పాపమెరగని దేవుడు, వెలుగై ఉన్న దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు మానవుడి రూపంలో ఉన్నప్పుడు ఆయన ఏమి చేశారంటే ఆయన ఆత్మను ఎవరి చేతుల్లో పెట్టారు? తండ్రి చేతిలో పెట్టారు. ఇప్పుడు నేను ఎన్ని మాటలు చెప్పాను మీకు?
మొదటి మాట, రెండో మాట, ఆరో మాట, ఏడవ మాట, నాలుగు మాటలు చెప్పారు. ఈ నాలుగు మాటల్లో ఒక క్షమాపణ ఆప్షన్ లేదు. దానికి సాధ్యమైతే క్షమిస్తాననే దానికి మనం మన క్రైస్తవ జీవితంలో ఆ ఆ క్వశ్చన్ రాకూడదు, దానికి ఆన్సర్ లేదు. ఒకటే స్టేట్మెంట్ ఏంటిదంటే forgiveness is not an option. ఎందుకంటే దేవుడు కానీ మనల్ని కూడా సాధ్యమైతే క్షమిస్తాను అని అనుంటే ఈరోజు మనం ఇక్కడ ఉండేవారు. రెండోది, దొంగ లోకరీతమైన మాటలు విన్నప్పుడు దేవుని హేళన చేశాడు. ఎప్పుడైతే దేవుని మాట దొంగ విన్నాడో, దేవుని మాట దొంగ విన్నాడో ఆయన హృదయము మారు మనసు వైపునాడు. ఆయన దగ్గర సమయం లేదు. కానీ ఆ సమయంలో ఆ దొంగ యేసయ్యను చూసిన అన్న మాట, యేసు నీ రాజ్యం. ఏం చూశాడు దొంగ యేసయ్యలో మీరు చెప్పండి? కిరీటాన్ని చూశాడా? మంచి బట్టల్ని చూశాడా? ఏం చూశాడు? ఆశీర్వదించడానికి చేతులు ఎక్కడున్నాయి? మేకులతో కొట్టబడ్డాయి. సరే, కిరీటం చూద్దామంటే తలపై ఏముంది? ముళ్ళ కిరీటం ఉంది. ముఖం చూద్దామంటే ముఖం అంత దేనితో ఉంది? రక్తంతో ఉంది. కానీ మాటలు మీరు గమనిస్తే యేసయ్యలో ఆయన ఏమి చూడలేదు. అద్భుతమైతే యేసయ్యను నమ్ముకుంటాను, స్వస్థతలు జరగాక యేసయ్యను నమ్ముకుంటాను, లేకపోతే నా జీవితంలో ఈ పని అయ్యాక నేను యేసయ్యను నమ్ముకుంటాను. ఇంకా ప్రాముఖ్యంగా యవనస్తుల జీవితంలో గమనిస్తే ఈ వ్యసనాన్ని మానుకున్నాక నేను రక్షణ పొందుతాను, ఈ వ్యసనాలు వదిలేసుకున్నాక నేను ఫలానా చేస్తాను అనే విధంగా మనం మాట్లాడుతుంటాం. No, we don't have time in our life. మన జీవితంలో సమయం సమయం చాలా విలువైనది. ఆ సమయం లేదు కాబట్టి దొంగ సమయాన్ని తీసుకోకుండా ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకొని యేసయ్యని రక్షకునిగా అంగీకరించాడు. He told Jesus, remember, నన్ను జ్ఞాపకం చేసుకో. ఆయన మర్చిపోయే దేవుడు కాదు, ఆయన మర్చిపోయే దేవుడు కాదు, మాట తప్పయ్యే దేవుడు కాదు, ఆయన మాట మార్చే దేవుడు కాదు, ఆయన మాట ఇస్తే నెరవేర్చే దేవుడు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. కాబట్టి ఈ మాటలు యేసు ప్రభు వారు సిలువపై పలికిన ఈ చివరి మాటలన్నీ కిందున్న దాంట్లో ఎవరు వింటున్నారు? కిందున్న దాంట్లో ఎవరు వింటున్నారు? సిలువ దగ్గర ఉన్న వాళ్ళలో చూడండి, యోహాను సువార్త, యోహాను సువార్త ఇరవయో అధ్యాయం, ఇరవయో అధ్యాయము పదకొండవ వచనం
అయితే మరియ సమాధి బయట నిలిచి ఏడ్చుచుండెను. ఆమె ఏడ్చుచు సమాధిలో వంగి చూడగా తెల్లని వస్త్రములు ధరించిన ఇద్దరు దేవదూతలు యేసు దేహము ఉంచబడిన స్థలములో తలవైపున ఒకడును కాళ్లవైపున ఒకడును కూర్చుండుట కనబడెను.
కనబడ. ఇక్కడ ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. నేను మూడే మూడు విషయాలు చెప్పి నేను ముగిస్తాను. ఇక్కడ ప్రాముఖ్యంగా పునరుత్థానంలో మనం నేర్చుకోవాల్సిన మూడు విషయాలు నేను మీకు ఇక్కడ చెప్తాను. ఈ మరియ ఎవరు?
ఎవరు? మగ్దలేని మరియ. మగ్దలేని మరియ. ఈ మరియతో పాటు అనేకులు వచ్చారు. ఈ మరియ, మగ్దలేని మరియలో ఉన్న ఒక గొప్ప లక్షణం ఏంటిదంటే, ఆమె జీవితంలో దేవుడు మరణం దగ్గర ఉంది, దేవుడు యేసయ్య మరణం దగ్గర ఉంది, యేసయ్య భూస్థాపన దగ్గర ఉంది, యేసయ్య పునరుద్ధానము దగ్గర కూడా ఉంది. యేసు ప్రభు వారు పలుకుతున్న ఈ మాటలన్నీ అక్కడ ఉన్న వారందరిలో ఈ మగ్దలేని మరియ కూడా వింటూ వచ్చింది. ఈ మగ్దలేని మరియ కూడా వింటూ వచ్చింది. మగ్దలేని మరియ ఏ విధంగా యేసయ్య క్షమించారు, యేసయ్య ఏ విధంగా దొంగ నీ రాజ్యంలో జ్ఞాపకం చేసుకుంటే యేసయ్య అన్న మాట తప్పనిసరిగా అనే మాట, తర్వాత యేసయ్య సమాప్తమైపోయిందన్న మాట, తర్వాత యేసయ్య ఆత్మని దేవుడు తండ్రి చేతికి అప్పజెప్పే మాట, ఇవన్నీ మగ్దలేని మరియ విని తను ఎక్కడికి వచ్చింది? యేసయ్య సమాధి దగ్గరికి వచ్చింది. ఏ సమయంలో వచ్చింది సమాధి దగ్గరికి? అమ్మా అక్కడ తెల్లవారుజామున ఉందా చూడండి, మొదటి వచనం. అమ్మా ఇంకా చీకటిగా వెళ్తామా మనం ఆ చీకటిలో? వెలుగులోనే చర్చికి టైంకి రమ్మంటే మనకు చాలా కష్టంగా ఉంది. ఈమె ఎక్కడికి వెళ్ళింది? యేసయ్య ఉన్న సమాధి దగ్గరికి వెళ్ళింది. ఈ సమాధి దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రాముఖ్యంగా నేను చెప్పే మాట ఇక్కడ మీరు గమనించవచ్చు. వాళ్ళంతా స్త్రీలు సమాధి దగ్గరకు వచ్చారు. సమాధి తెరవబడ్డ సమాధిని చూశారు. స్త్రీలు వెళ్ళిపోయారు. మగ్దలేని మరియు శిష్యుల దగ్గరికి వెళ్ళింది. శిష్యులకు వెళ్ళి చెప్పింది. పేతురు గారు యోహాన్ గారు వచ్చారు. పేతురు గారు యోహాన్ గారు చూసి వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. కానీ మగ్దలేని మరి ఎక్కడుంది? సమాధి దగ్గరే ఉంది. తను ఎందుకుంది అని అంటే, నా దేవుడు ఎక్కడున్నాడు, నా యేసయ్య ఎక్కడున్నాడు, నా రక్షకుడు ఎక్కడున్నాడు, నన్ను ఆ ఏడు దెయ్యాల నుంచి విడిపించిన నా దేవుడు ఎక్కడున్నారు అనే ఒక పట్టుదలతోని అక్కడే యేసయ్య కొరకు వేచి చూస్తుంది అనేది మన జీవితాల్లో మనం గ్రహించాలి. ఈరోజు ఇక్కడ ఉన్న వారు మన లైఫ్లో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటిదనగా, విశ్వాసుని జీవితంలో పట్టుదల కలిగిన జీవితం ఉండాలి. పట్టుదల కలిగిన జీవితం మన ఆత్మీయ జీవితంలో ఎక్కడ కూడా తొట్టిల్లపోకుండా, మన ఆత్మీయ జీవితంలో ఎన్ని శోధనలు వచ్చినా, మన ఆత్మీయ జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా, మన ఆత్మీయ జీవితంలో మనం విరిగిపోయే పరిస్థితులు వచ్చినా కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, we should have the persistent faith in our life. పట్టుదల కలిగిన ఒక విశ్వాస జీవితం మన జీవితంలో కలిగి ఉండాలి అనేది మనం గమనించాలి. శిష్యులు వచ్చి వెళ్ళిపోయారు, అపోస్తులుగా పిలువబడే శిష్యులు వచ్చి వెళ్ళిపోయారు, అక్కడున్న స్త్రీలు చూసి వెళ్ళిపోయారు. కానీ మగ్దలేని మరియ అనే ఒకే ఒక స్త్రీ అక్కడే ఉండి యేసయ్య ఎక్కడున్నారు అని వేచి చూచింది అనేది గమనించాలి. ఇక్కడ మన పట్టుదలలో, మన విశ్వాస జీవితంలో పట్టుదలలో మనం ఎప్పుడు కూడా వేచి చూస్తూ ఉండాలి అనేది మనం గ్రహించాలి. మన జీవితంలో పట్టుదల కలిగి ఉన్నప్పుడు మన జీవితాల్లో కన్నీరు గార్చే పరిస్థితులు వస్తాయి. చూడండి, అదే ఇరవై అధ్యాయం చూడండి, ఇరవై అధ్యాయం ఇరవై అధ్యాయం పదిహేను వచనం.
యేసు, అమ్మా, ఎందుకు ఏడ్చుచున్నావు? ఎవనిని వెతుకుచున్నావు?
ఎందుకు ఏడుచు? ఇప్పుడు యోహాను సువార్త పరంగా యేసు ప్రభు వారు పునరుద్ధానులయ్యాక అడిగిన మొట్టమొదటి ప్రశ్న, పలికిన మొట్టమొదటి ప్రశ్న ఏంటిది? పునరుద్ధానుడైన దేవుడు నువ్వు పట్టుదలతో ప్రార్థన చేసి ఆ పట్టుదల కలిగిన ప్రార్థనలను కన్నీరు గార్చే పరిస్థితి వచ్చినా, ఒంటరితనం కలిగిన పరిస్థితి వచ్చినా, విరిగిపోయే పరిస్థితులు నీ జీవితాల్లో వచ్చినా ఆ దేవుడు నీ తోడై ఉన్నారు అనేది నువ్వు గ్రహించు. నువ్వెందుకు ఏడుస్తున్నావు? నేను పునరుద్ధానుడైన దేవుడు అనే మాట ఇక్కడ గమనించాను. ఈరోజు నీ నా జీవితాల పట్టుదలతో మనం జీవిస్తున్నామా అనేది ఆలోచించాలి. నోవా గారు ఓడను కట్టారు కదా, నోవా గారు ఓడను కట్టారు. అన్ని జంతువులు ఎలా వెళ్ళాయి? ఓడ కట్టాక ఆ ద్వారం తెరవగానే అన్ని జంతువులు లోపలికి వెళ్ళాయి. వెళ్ళాయా? నత్త ఎలా వెళ్ళి ఉండొచ్చు చెప్పండి? నత్త తెలుసుగా, స్నేల్. మన మన ప్రాంతంలో నత్త నడక నడుస్తున్నవే అని అంటుంటారు మన దగ్గర కదా. నత్త ఎలా వెళ్ళి ఉండొచ్చు చెప్పండి? ఈరోజు మన జీవితాల్లో గమనించండి ఆ పట్టుదల ఉన్న. We should never give up in our life. ఎన్నడూ కూడా మన జీవితాల్లో దేని కొరకైతే బలంగా మనం ప్రార్థిస్తున్నామో, మార్పు కావాలి, మనుషులు మారాలి, పరిస్థితులు మారాలి, వ్యసనాల నుంచి దూరం కావాలి, కుటుంబం కట్టుబడాలి, నా జీవితంలో దేవుడి సన్నిధిని నేను అనుభవించాలి అని అన్నప్పుడు మన జీవితంలో ఒక పట్టుదల కలిగిన ప్రార్థన ఉండాలి. ఆ ప్రార్థనలో పాటు వేచి చూస్తే అనుభవంలోకి మనం నడిపింపబడాలి. అందుకే విశ్వాసమునకు కర్త దాన్ని కొనసాగించు వాడైన యేసు వైపే మన జీవితంలో మనం ఎల్లప్పుడూ కూడా చూస్తూ ఉండాలి అనేది ఎప్పుడైనా గమనించాలి. మగ్దలేని మరియ ఆ చీకటిలో యేసయ్య కనపడినప్పుడు శిష్యుల దగ్గరికి వెళ్ళింది. శిష్యులు వచ్చారు, చూశారు, శిష్యులు కూడా వెళ్ళిపోయారు. కానీ మగ్దలేని మరియ అనే ఒక స్త్రీ పట్టుదలతో అక్కడ ఉంది. దేని కొరకు ఉంది? ఈ మాటలన్నీ సిలువ దగ్గర విన్నది. ఈ మాటలన్నీ సిలువ దగ్గర విన్నప్పటికీ కూడా తను వచ్చింది యేసు ప్రభువారు పునరుద్ధానులుగా దొరుకుతారు, పునరుద్ధానులుగా కనపడతారు అనే ఆలోచన లేకుండా వచ్చింది. ఎందుకంటే వాళ్ళంతా ప్రిపేర్ అయ్యి వచ్చారు, సెంట్లు పర్ఫ్యూమ్లు అవన్నీ ప్రిపేర్ చేసుకొని వాళ్ళు వస్తున్నారు. ఈ రాయి ఎవరు దొర్లించారనే డిస్కషన్లో వాళ్ళు వస్తున్నారు. కానీ ఎప్పుడైతే రాయి దొర్లింపబడి ఉందో, ఎప్పుడైతే యేసు ప్రభువారు వారు కనపడలేదో, తన పట్టుదలతో నా యేసయ్య ఇక్కడ అనే మాట తను అంటున్నట్టు మనం గమనించగలుగుతాం. ఈరోజు ఇక్కడ ఉన్న వారు మన జీవితాలు ఎప్పుడైనా ఆలోచించాలి. మనం దేని కొరకైనా మనం ప్రార్థిస్తాం, ప్రారంభించాము అని అంటే ఆ ప్రార్థన దేవుడు ఆలకించి, ఆ ప్రార్థన దేవుడు ఆలస్యం చేసిన, ఆ ప్రార్థన దేవుడు నిరాకరించి నూతన జీవితం వైపు, నూతన తలంపుల వైపు నడిపించిన ప్రార్థనా జీవితాన్ని మనం ఎన్నడూ కూడా మానుకోకుండా పట్టుదలతో మనం వేచి చూడాలి అనేది మనం ఎప్పుడైనా ఆలోచించాలి. ఈరోజు మన జీవితాలు ఎంతమంది ఆ పట్టుదలతో మనం ప్రార్థన చేస్తున్నాము అనేది ఎప్పుడైనా ఆలోచించామా? మీరు ఆలోచించండి. మనం క్షమాపణ అనే విషయంలో పట్టుదలతో దేవుని క్షమాపణ అని అడుగుతాం. కానీ దేవుడు మనల్ని ఇంత ఉచితంగా క్షమించినప్పుడు మనం ఇతరులను క్షమించే విధంగా మన జీవితాల్లో ఉన్నామా? ఒకసారి ఆలోచించండి. క్షమాపణ మన జీవితంలో ఏ విధంగా ఉంటుందో తెలుసా? బ్రతుకున్నప్పుడేమో కన్నీరు కార్చేటట్టు చేస్తాం, చనిపోయాక వచ్చి మనం ఏం చేస్తుంటాం? క్షమాపణ అడుగుతుంది. బ్రతుకున్నప్పుడు అంతా ఏడిపిస్తూ ఏడిపిస్తుంటాం. లే చనిపోయాక వచ్చి డాడీ క్షమించండి, మమ్మీ క్షమించండి, అన్నయ్య క్షమించండి, చెల్లెమ్మ క్షమించండి, నేను ఇది చేశాను అది చేశాను. అదేదో బ్రతుకున్నప్పుడు వచ్చుంటే బాగుంది. ఇంకొక బాధాకరమైన విషయం ఏంటిదంటే, ఎవరినైతే బాధ పెట్టారో వారిని క్షమాపణ అడగం. సంఘానికి వచ్చి దేవుడిని క్షమాపణ అడుగుతుంటాం. దేవా పలానా వారిని బాధ పెట్టాను నాకు క్షమ. దేవుడు ఆ క్షమాపణ అంగీకరించాడు. దేవుడు ఏమన్నా ఏ ప్రార్థన మనకు నేర్పించారు? ఆ ప్రార్థన దేవుడు నేర్పించింది ఏంటిది? ఇతరుల అతిక్రమాలు నేను ఏ విధంగా క్షమించానో నా నా అపరాధములు కూడా అది పాటిస్తున్నామా? అది పాటిస్తున్నామా? ఒక్కసారి ఆలోచించు. నీ కొరకు నా కొరకు నా కొరకు పరిశుద్ధుడైన దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు, పరలోకాన్ని నివసించే దేవుడు, అంత గొప్ప దేవుడు, నీ కొరకు నా కొరకు అంత చీకటిని అనుభవించిన దేవుడు, నిన్ను నన్ను ఈ లోకానికి వెలుగుగా చేయాలని కోరుకున్న దేవుడు, నిన్ను నన్ను వెలుగుగా మార్చడానికి నీతోని నాతో ఉంటానని చెప్పిన వాగ్దానం చేసిన దేవుడు, ఆ కుమారుడు చెయ్యి వదిలి నీ చెయ్యి నా చెయ్యి పట్టుకున్న అంత గొప్ప దేవుడు అక్కడ క్షమిస్తుంటే మన జీవితాల్లో క్షమించే హృదయం లేకుండా బ్రతుకుతున్నాం. క్షమించే హృదయం లేకుండా బ్రతుకుతున్నాం. దేవుడు సమాప్తమైంది అనంటే ఆయనకున్న ఒక ఉద్దేశం ఈ లోకంలో నెరవేర్చడానికి ఆ సమాప్తమై తండ్రిని ఎంత నమ్మాడంటే, చెయ్యి వదిలిన తండ్రి, దప్పికొనే పరిస్థితుల్లో లేని తండ్రి, అక్కడ ఎప్పుడైతే సమాప్తమై తండ్రి ఇదిగో నీ చేతులకి నా ఆత్మను అప్పచెప్తున్నాను అన్న తండ్రిని ఎంత నమ్మాడు అంటే తన ఆత్మను కూడా తండ్రి చేతుల్లో అప్పచెప్పాడు. ఈరోజు నీ నా జీవితంలో మనం ఆలోచి, this is a regular Sunday, ప్రతి ఆదివారం పునరుద్ధానమే. కానీ నీ నా జీవితంలో ఆలోచించవలసింది, ఈ పునరుద్ధానంలో మన జీవితాల్లో పట్టుదలతో మనం ప్రార్థన చేస్తున్నాం. ఈరోజు మన జీవితంలో పట్టుదల ఏంటిది అంటే ముఖాలు పెట్టుకోవడంలో పట్టుదల, అలగడంలో పట్టుదల, మాట్లాడకపోవడంలో పట్టుదల, తిండి తినకపోవడం, ఏదైనా మనకు అడిగింది ఇవ్వకపోతే దాంట్లో పట్టుదల మన జీవితాల్లో ఉంది. కానీ మన విశ్వాస జీవితంలో ఎంత పట్టుదలతో మనం పరిచర్య చేస్తున్నాం, విశ్వాస జీవితంలో ఎంత పట్టుదలతో దేవుడికి సాక్షిగా మనం జీవిస్తున్నాం అనేది ఒక్కసారి ఆలోచించాలి. ఈరోజు మనం చూస్తున్నాం, మన చుట్టుముట్టు జరిగే పరిస్థితుల్లో చూస్తున్నాం, ఒక సేవకుడు చనిపోయిన పరిస్థితుల్లో చూస్తుంటే క్యారెక్టర్ ఎంత ఈజీగా క్యారెక్టర్ ఎంత ఈజీగా అసాసినేట్ చేసేసారు. ఏ విధంగా ఫలానా ఆ పాస్టర్ గారు ప్రవీణ్ గారు తాగు తాగి బండి నడిపి చనిపోయారనే మాట ఎంత సులభంగా అని పడేశారనంటే, క్రైస్తవ సమాజంలో పాస్టర్లు సేవకులు అందరూ తాగుబోతులే అన్నట్టు చిత్రీకరించడానికి ప్రయత్నించారు. మన జీవితాలు ఆలోచించాలి. మనం జీవితంలో పట్టుదల కలిగిన విశ్వాసంతో నన్ను ఏ శోధనలు నన్ను కదపవు, నన్ను ఏ కష్టాలు ఏ శ్రమలు కూడా నన్ను కదపలేవు. నా జీవితంలో ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని కన్నీరు కార్చే పరిస్థితులు వచ్చినా, నా విశ్వాస జీవితంలో నేను దేవుణ్ణి తప్ప ఇంకెటువైపు నేను చూడను అనే విధంగా మన జీవితాల్లో మనం జీవించాం. దొంగ చేసిన తప్పు ఈరోజు మన జీవితాల్లో కూడా చేస్తాం.
ముందుగా దొంగ చేసిన తప్పు అక్కడ కింద అరుస్తున్న మనుషుల మాటలు విన్నాడు. He was he was listening to the crowd. అక్కడ ఉన్న మనుషులు లేనిపోని పలుకుతున్న మాటలన్నీ విన్నాడు. ఆయన కూడా యేసయ్యని దూషించాడు. కానీ ఎప్పుడైతే దొంగ యేసయ్య మాట విన్నాడో ఆయన పరదేశిలో స్థానం సంపాదించుకున్నాడు. హల్లెలూయా. ఈరోజు నీ నా జీవితాలు ఆలోచించాను, ఎవరి మాట మనం వింటున్నాం, ఎవరి యందు మనం పట్టుదలతో మనం జీవిస్తున్నాం. ఈరోజు నీ నా జీవితాల పట్టుదల కలిగిన జీవితాన్ని జీవించాలి అంటే దేవుడి యందు వేచి చూచే ఆత్మీయ అనుభవంలోకి నడిపించాలి. సంతాన విషయంలో, వివాహాల విషయాలలో, ఉద్యోగాల విషయాలలో, మన కెరియర్స్ విషయాలలో, ఎగ్జామ్స్ విషయాలలో we are impatient. మన జీవితంలో మన జీవితంలో ఒక సహనం లేకుండా మనం బ్రతుకుతున్నాం. ఆ సహనం ఎందుకు లేదు? మన విశ్వాస జీవితంలో పట్టుదల లేకుండా మనం బ్రతుకుతున్నాం. కాబట్టి అడిగాము, ప్రార్థన జరిగిపోవాలి, ముట్టుకున్నాము, స్వస్థత జరిగిపోవాలి. లేకపోతే మనం దేవుడి సన్నిధిలో కానుక వేసాం, కోల్పోయినవన్నీ నా జీవితంలో నాకు వచ్చేయాలి అనే విధమైన విశ్వాస జీవితము విశ్వాస జీవితమే కాదు. దేవుడు కావాల్సిన నీ నా జీవితంలో ప్రార్థనలు ఆలస్యం చేస్తా. దేవుడు నీ నా జీవితంలో నువ్వు చేసే ప్రార్థన నువ్వు చేసే ప్రార్థన తప్పైతే దేవుడు డైరెక్ట్ గా నువ్వు అంటారు. నువ్వు చేసే ప్రార్థన సమయము తప్పైతే నువ్వు ఆత్మీయంగా ఎదగమని చెప్తారు. నువ్వు చేసే ప్రార్థన కరెక్ట్ అయితే యేసయ్య ఏ విధంగా పడుకున్న శిష్యులతో నన్న మాట పదండి వెళ్దామన్నారు, ఆ విధంగా దేవుడు నిన్ను ముందుకి నడిపిస్తాడు. ఈరోజు నీ నా జీవితాలు గమనించాను, ఏ ప్రార్థన అయితే మీరు ప్రారంభించారు, ఏ ప్రార్థన అయితే మీరు ప్రారంభించారు, దా ప్రార్థన పట్టుదలతో మీరు చేయండి. దేవుడు మీ ప్రార్థనని ఆలకించునుగాక. దేని కొరకైతే మీరు పట్టుదలతో ప్రార్థన చేస్తున్నారు, ఏ పరిస్థితులు, ఏ మనుషులు, ఏ మనస్తత్వాలు, ఏ కఠినమైన హృదయాలు మారాలని మీరు ప్రార్థిస్తున్నారు, ఏ కోరికలు నెరవేరాలని దేవుడి యందు వేచి చూచి నిరీక్షణతో ప్రార్థిస్తున్నారు, దేవుడు అది మీ జీవితాలు అనుగ్రహించునుగాక. ఆమేన్. రెండోది చూద్దాం మనం, యోహాను సువార్త ఇరవయో అధ్యాయం. యోహాను సువార్త ఇరవయో అధ్యాయం చూడండి, పద్నాలుగో వచనం.
ఆమె ఈ మాట చెప్పి వెనుక తట్టు తిరిగి యేసు నిలిచియుండుట చూచెను. గాని ఆయన యేసు అని గుర్తుపట్టలేదు. యేసు, అమ్మా, ఎందుకు ఏడ్చుచున్నావు? ఎవనిని వెతుకుచున్నావు అని ఆమెను అడగగా, ఆమె ఆయన తోటమాలిని తోటమాలి అనుకుని, అయ్యా, నీవు ఆయనను మోసుకుని పోయిన యెడల ఆయనను ఎక్కడ ఉంచితివో నాతో చెప్పుము, నేను ఆయనను ఎత్తుకొని పోవుదునని చెప్పెను.
ఎవరు అంటున్నారు ఈ మాట? మగ్దలేని మరి ఎవరు? ఒక స్త్రీ. ఒక స్త్రీ. సుమారు యేసు ప్రభు వారిని ఒక డెబ్బై ఎనభై కిలోలు బరువు ఉన్నారని అనుకోండి. అక్కడ ఆయన దేవుడు ఆయన దేవుడి సన్నిధికి చేరారు అనే విధంగా ఆలోచిస్తే తను లేపగలుగుతుందా? లేపగలుగుతుందా? చెప్పండి, ఎవరు లేపగలుగుతారు? చేయలేపండి.
లేపగలుగుతారా డెబ్బై ఎనభై కిలోలు? కానీ తన విశ్వాస జీవితంలో ఎంత నిజాయితీ ఉంది అని అంటే, నా యేసుని నేను మోసుకొని వస్తాను, ఎక్కడున్నారు మీరు చెప్పండి అని అంటే. The sincerity in her faithful life. తన విశ్వాస జీవితంలో ఉన్న నిజాయితీ మీరు గమనించాలి. ఈరోజు నిజాయితీ, ప్రేమ, పట్టుదల ఇవన్నీ చాలా విరివిగా దొరుకుతున్నాయి మనుషులలో. అవి కనపడడం చాలా కష్టమైపోయింది ఈ రోజులలో. ఈ రోజు ఇక్కడ మనం సంఘంలో కనపడతాం, కొంతసేపు అయినాక మనం ఎక్కడ కనపడతామో దేవుడికి తెలుసు, మీకు తెలుసు, నాకు తెలుసు ఎక్కడ ఉంటాం. ఇది ఈ రోజు దేవుడు కోరుకునేది ఒక నిజాయితీ కలిగిన విశ్వాసులు మన సంఘాలలో కావాలి, నిజాయితీ కలిగిన మనుషులు మన కుటుంబాలలో ఉండాలి. ఈరోజు ముందు ఒకటి మాట్లాడి వెనక ఒక మాట్లాడే పరిస్థితుల్లో మనం జీవిస్తుంటాం. ఇందాక మార్కు సువార్తలో మన జీవితాల్లో గమనిస్తే మనం చదివిన మాటలో ఆ స్త్రీతో అన్న మాట వెళ్ళి పేతురికి కూడా చెప్పు అనే మాట అనడం జరిగింది. అవునా? అక్కడ రాసిందా చూడండి, మార్కు సువార్త పదహారో అధ్యాయం ఏడో వచనం.
మీరు వెళ్ళి ఆయన మీకంటే ముందుగా గలిలయలోనికి వెళ్ళుచున్నాడనియు ఆయన మీతో చెప్పినట్టు అక్కడ మీరు ఆయనను చూతురనియు ఆయన శిష్యులతోనూ పేతురుతోనూ చెప్పుడనెను.
శిష్యులతోనూ ఎందుకు పేతురు గారికి స్పెషల్గా చెప్పారు? ఎందుకు పేతురు గారికి స్పెషల్గా చెప్పమన్నారు చెప్పండి? ఎందుకు చెప్పమన్నారు అమ్మా? పేతురు గారి జీవితాన్ని గమనిస్తే యేసయ్య పేతురు గారి కొరకు ప్రార్థించారు. సాతానుడు నిన్ను పడేస్తాడు, నేను నీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. సాతానుడు నిన్ను పడేస్తాడు, కానీ నేను నీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. నువ్వు తిరిగి పశ్చాత్తాపం పొందినప్పుడు నీ సహోదరులను విశ్వాసంలో బలపరచు. లూకా సువార్తలో రాయబడ్డ మాటను మీరు గమనిస్తే ఈ మాట, God knows we will fail. దేవుడికి తెలుసు మనం వైఫల్యం చెందుతాం, మనం నీతిమంతులుగా జీవించమని కూడా దేవుడికి తెలుసు, మనం నిజాయితీగా జీవించమని కూడా దేవుడికి తెలుసు. కానీ దేవుడు మన యేసయ్య మన కొరకు ప్రార్థిస్తూ నువ్వు పడిపోయినా కూడా నువ్వు తిరిగి పశ్చాత్తాప అనుభవంలోకి వచ్చినప్పుడు ఆయన నీ తోడుండే దేవుడు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. నువ్వు పడిపోయినా కూడా God will never waste your failures. ఎప్పుడు కూడా నీ జీవితంలో నువ్వు పొందుకున్న వైఫల్యాలలో మనుషులు నీ చేయి వదులుతారేమో కానీ, మనుషుల్ని వెనక మాట్లాడతారేమో కానీ, మనుషుల్ని దూషిస్తారు, మనుషుల్ని మీ ముఖాలు కూడా చూడకపోవచ్చు నీ వైఫల్యాలు. కానీ నీ తోడు నిలబడి నీ చేయబట్టుకునేది మన జీవం కలిగిన దేవుడు. హల్లెలూయా. దేవుడి యందు విధేయత కలిగి జీవిస్తే నిన్ను ఉన్నత స్థాయిలో ఉంచే దేవుడు ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, మీరెంతైనా నమ్మదగిన దేవుడివి తండ్రి. నా మా జీవితాల్లో ప్రభా మాలాంటి పాపుల్ని, మాలాంటి మట్టిని మీరు క్షమించి ప్రేమించిన దేవుడివి తండ్రి.
అంత గొప్ప దేవుడు మా జీవితాల్లో ఉన్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. ప్రతి బిడ్డని మీరు పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకోండి. టైం is invaluable తండ్రి. దానికి విలువ మనం చెల్లించలేము ఒక్కసారి సమయం దాటితే. ఇద్దరు దొంగలు ఒకే పరిస్థితుల్లో ఉన్నారు, ఇద్దరు దొంగలు ఒకే శిక్ష అనుభవిస్తున్నారు. కానీ ఒక దొంగ సమయాన్ని సద్వినియోగం చేసుకున్నాడు. క్రీస్తు మాట విన్నాడు, రక్షణ పొందాడు. ఇక్కడ ఉన్న ప్రతి బిడ్డ ప్రభువా, ఎవరైతే మీ వాక్యాన్ని విన్నారో వారి జీవితాల్లో ప్రభువా విశ్వాసంలో దేవునికి సజీవ సాక్షిగా నిలబడే ఆత్మీయ అనుభవంలోకి పట్టుదలలోకి వారు నడిపింపబడునుగాక ప్రభువా మీరు సహాయపడమని మేము వేడుకున్నాం. ఎవరైతే నిజాయితీగా బ్రతకట్లేదో, వ్యసనాలకు అలవాటై ఉన్నారో ప్రభువా, లోకరహితమైన జీవితానికి అలవాటు అయిపోయారో, లోకరహితమైన స్నేహాలకు అలవాటు అయిపోయారో ప్రభువా, అలాంటి వారితో మీరు మాట్లాడమని మేము వేడుకుంటాం. క్రీస్తుని మోసే ఆత్మీయ అనుభవంలోకి నడిపించండి. ఏదైనా వైవాహిక జీవితంలో నిజాయితీ లేకపోయినా, విశ్వాస జీవితంలో నిజాయితీ లేకపోయినా, కుటుంబ జీవితంలో, సంఘ జీవితంలో, పరిచర్యలో నిజాయితీ లేకపోయినా తండ్రి ఈరోజు వారి హృదయాలను తాకమని మేము బ్రతిమలాడుతున్నాం తండ్రి. ప్రభు వారి జీవితాలను మార్చమని మేము వేడుకుంటాం తండ్రి. అవిధేయులుగా బ్రతుకుతున్నా, తల్లిదండ్రులకు ఏందో అవిధేయులుగా బ్రతుకుతున్నా, తోబుట్టుల మధ్య ఐక్యత లేకుండా ప్రభువా మీ వాక్యాన్ని ప్రకటించడంలో, జీవించడంలో ఉత్సాహం లేకుండా బ్రతుకుతుంటే, పాపం చేయడంలో ఉన్న ఉత్సాహాన్ని ప్రభువా ఆ ఉత్సాహం నుంచి వారిని వెనకకి తీసుకుంటారు ప్రభువా. ఏ శాపాన్ని అయితే మీరు వెనకకి తీసి మా జీవితాన్ని పునరుద్ధరించారో ప్రభువా, ఈ బిడ్డల జీవితాన్ని కూడా మీరు పునరుద్ధరించమని మేము బ్రతిమలాడుతున్నాం. మీరు సహాయపడి బలపరుస్తారని ఏ బిడ్డలైతే ఈరోజు తీర్మానం చేసుకున్నారు, ఈరోజు దొంగ వలె నేను ఆలస్యం చేయకుండా ఆయన కుమారుడుగా కూతురుగా నేను జీవిస్తానని నిర్ణయం తీసుకున్నారు ప్రభు, వారితో మాట్లాడండి. నేను చేతులెత్తమని నిలబడమని చెప్పే అవసరం లేదు. హృదయాంతరంగాన్ని ఎరిగిన దేవుడు మీరు ఒక్కరే ప్రభు. మీరు ఆ కార్యం వారి జీవితాల్లో చేసి మీరు వారిని మార్చి మీ నామం మహిమార్థంగా ప్రతి బిడ్డ జీవితాన్ని యేసు నామం ఆశీర్వదింపబడునుగా కానీ మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. కుటుంబ జీవితాల్లో ప్రభు ఆ కుటుంబాలు కట్టబడునుగా కానీ ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరు సహాయపడండి. దేని కొరకైతే ఉద్యోగాలు, వివాహాలు, గర్భఫలాల కొరకు, ఆరోగ్యాల కొరకు ప్రభు అప్పులు తీరాలని వారు ప్రార్థిస్తున్నారు. మీ నామ మహిమార్థంగా వారి జీవితాల కార్యాలు జరిగించామని మేము వేడుకుంటున్నాం. మీ శిలువలో బలియాగాన్ని మేము ఎన్నడూ కూడా మరవకుండా, కేవలం ఈ నలభై రోజులు శ్రమ దినాలకే పరిమితం చేయకుండా ప్రభువా మా జీవితాల్లో మీరు మా తోడు నిలబడే దేవుడి తండ్రి, మా పక్కన ఉండే దేవుడివి తండ్రి. మాలో ఉన్న పాపం కలిగిన వ్యక్తులని ప్రభువా ఇందాక చదివిన పాఠ్యభాగ పరంగా తీసివేయమన్నారు. కానీ పాపుల్ని రక్షించి క్షమించడానికి మీరే పరలోకానికి నుంచి వచ్చిన దేవుడి తండ్రి.
నరకాన్ని అనుభవించారు ప్రభా, మాకు పరలోకంలో స్థానం ఇవ్వడం. అది మేము గ్రహించి గమనించి గుర్తు పెట్టుకొని మీ కొరకు జీవించే అనుభవంలో నన్ను మమ్మల్ని నడిపించి మనం వేడుకుంటాం. తిరిగి రానయ్య యేసుక్రీస్తు, పునరుద్ధానుడైన యేసుక్రీస్తు, మాలాంటి పాపుల్ని క్షమించే యేసు నామమున, మాకు ఒక అవకాశం ఇచ్చే యేసు నామమున, ప్రాముఖ్యంగా అపనమ్మకంగా ఉన్న మా పట్ల నమ్మకంగా ఉండే యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు భక్త సింగ్ నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత నలభై సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.